Sukumar alias Sukku, ఇది ఒక బ్రాండ్. చూడ్డానికి సింపుల్గా ఉండే గణిత శాస్త్రం నేర్చుకోవడానికి కష్టం. మన సుక్కు సారు కూడా అంతే. తన మెదడులోని మ్యాథ్స్ అంతా తెరపై బ్లాక్ బస్టర్ ఆన్సర్ ఇస్తుంది. చదువుకున్నప్పుడే ట్యూషన్ మాస్టర్ అయ్యాడు. మాస్టర్ అయ్యాక డైరెక్షన్ మార్చి డైరెక్టర్ అయ్యాడు. ఫీల్ my love అంటూ ప్రేక్షకులకు డిఫరెంట్గా ఫీల్ ఇచ్చాడు.
I love you.
నువ్వంటే నాకు అసహ్యం.
ఏమండి, నన్ను అసహించుకుంటాం మీకు ఇష్టమే కదా?
చాలా ఇష్టం.
మరి ఇంకెందుకండి అదేదో ఇష్టం లేనట్టు ఫేస్ చిరాగ్గా పెట్టి చెప్తారు. కాస్త నవ్వుతూ ఇష్టంగా చెప్పొచ్చుగా.
He I hate you.
But I love you.
Arya టూతో మైక్రోస్కోప్తో వెతికిన తప్పుకి దొరకని మిస్టర్ పర్ఫెక్ట్ అనిపించుకున్నాడు.
ఆర్య, ప్రేమగా పిలిచానా?
లేదు, కానీ నీకు పిలవాలనిపించింది, అది చాలు.
స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేసే డైరెక్టర్ అంటే వన్ నేనొక్కడనే అని ప్రూవ్ ఫాలో ఫాలో అంటూ రంగస్థలంపై తనదైన ముద్ర వేశాడు.
కుమారబాబుకి సిట్టు బాబు అనే ఒక తమ్ముడున్నాడు. ఆడిని ముట్టుకోవాలంటే ఈ సిట్టు బాబు గారి గుండెకాయ దాటెళ్ళాలని చెప్పండి.
పుష్ప అంటే ఫ్లవర్ కాదు అని ప్రపంచవ్యాప్తంగా తగ్గేదేలే అని ప్రూవ్ చేశారు సుక్కు the great.
ఫైర్. సొంత పొగరుతో పెరిగిన బ్రాండ్ రా ఇదే.
కష్టాల కోడికలు తెలుసు, అపజయాల తీసివేతలు తెలుసు. లాజిక్కులను బాహరించి హీరో విలన్లను గుణిస్తే వచ్చేది Sukku mark magic super hit cinema. ఆస్కార్కి తెలుగు సినిమాను తీసుకెళ్లిన రాజమౌళి సైతం సుక్కు మాస్టార్ టేకింగ్కి ఫ్యాన్ అవుతారు. తన సినిమా బిజినెస్ కన్నా తాను రాసిన కథ, పాత్రల విజనే ముఖ్యమంటారు. తన శిష్య గణాన్నే కాదు, మంచి సినిమాను ఎప్పుడు ఎంకరేజ్ చేసే సుక్కు సార్ మన ప్రసన్నవదనం మూవీని బ్లెస్ చేయడానికి రావటంతోనే సినిమాకి సక్సెస్ స్టార్ట్ అయినట్లు. సార్, మీరు రాసే కథలు, మీరు తీర్చిదిద్దిన పాత్రలు, మీ మాటలన్నీ మా గుండెల్లో మీ రూపంలో నిలిచిపోతాయి. పుష్ప ద రైజ్తో నేషనల్ వైడ్ రూల్ చేసిన మీరు పుష్ప ద రూల్తో వరల్డ్ వైడ్ రూల్ చేయాలని కోరుకుంటూ thank you for your movies. We love you sir.
ఎవరురా అదే? సరిగ్గా కనపడడం లేదా?
అడవిలో జంతువులు రెండు అడుగులు వెనక్కేసినాయంటే పులి వచ్చిండదని అర్థం. అదే పులి రెండు అడుగులు వెనక్కేసినదంటే పుష్ప వచ్చిండాడని అర్థం. పుష్పన్న బతికే ఉన్నాడియా, పుష్పన్న బతికే ఉన్నాడియా. పుష్పగాడి రూలు.